హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఆనందంగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Devi Paramesh vlogs. ఈరోజు వీడియోలో నేను ట్యూస్డే కదండి, ఏం కర్రీ చేశానో మీకైతే చూపించబోతున్నాను. చేపలు తీసుకొచ్చారండి ఈరోజు. అందులో దానికి ఒక పేరు అయితే ఉంటుంది కదా, సో చందువా చేపలండి అది. సో ఆ పులుసు నేను ఏ విధంగా చేసుకున్నానో మీకైతే వీడియోలో అయితే చూపించేస్తున్నాను. సో ఎట్లాగుందో నా కమెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends, please support చేయండి. అట్లానే మిగతా వీడియోస్ కూడా చూడండి, ఎలా ఉన్నాయో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి ఫ్రెండ్స్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఏ విధంగా చేసుకున్నానో మీకైతే చూపించేస్తున్నాను. సో మీరు ఏ విధంగా ఇట్లానే చేసుకుంటే నాకు అది కూడా కమెంట్ చేసేయండి. ఓకే గాయ్స్, thank you. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా ఫిషెస్ని బాగా కడిగేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. సో ఈ చేప పేరు చందువా అండి, చెప్పాను కదా నేను. సో మీలో ఎంతమంది చేపలు తెచ్చుకుంటారు, ఏ విధంగా పులుసు చేసుకుంటారో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి ఫ్రెండ్స్. సో నేను ఏ విధంగా చేసుకుంటానో ఇప్పుడు చూసేద్దాం. ఇలాగా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ముందుగానే ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నానండి. మనం దీనిని మిక్సీలో గ్రైండ్ చేసేసుకుందాం. అట్లా ముక్కలు వేసేస్తే బాగుండదు కదండి పులుసు, మనం గ్రైండ్ చేసేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. సో గ్రైండ్ చేసేసుకుందామండి. ముందుగానే ఇవన్నీ రెడీ చేసి పెట్టేశాను కదా. సో గ్రైండ్ చేసేసుకుందాం ఇలా ముక్కల్ని. సో ఇప్పుడు ఇందులోకి ఏవేవి వేసుకున్నానో చూసేద్దాము ముందుగానే. ఇదిగోండి, ఇట్లాగా ఇవన్నిటిని నేనైతే మిక్సీలో అయితే వేసేసుకున్నాను. దీంట్లోకి కొంచెం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసేసాను. వీటినన్నిటిని బాగా మిక్సీ అయితే చేసేసుకుందామండి. సో ఈ విధంగా కచ్చాపచ్చాగా బాగుంది కదా. ఇప్పుడు మనం పాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నానండి, రుచికి సరిపడగా, కర్రీకి సరిపడగా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేసుకుంటారండి. ఆయిల్ ఎక్కువ అని కాదు కానీ ఈ విధంగా వేసుకుంటే పులుసు కదండి, చేపల పులుసు, మరియు ఆయిల్ లేకపోతే బాగుండదు. సో నేనైతే ఆయిల్ అయితే తక్కువే వాడతాను. సో ఈ విధంగా మిక్సీ అయితే చేసేసుకున్నానండి. మేమైతే వేరుశనగ నూనె వాడతాము. సో మనం ముందుగా పేస్ట్ చేసుకున్న దీన్ని అయితే వేసేసాను. కొంచెం కలపాలి పేస్ట్ని. సో కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకొని పక్కనైతే మూత అయితే వేసేసుకుందామండి. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ మూతనైతే పెడదాము. కొంచెం మగ్గుతుంది కదా ఇది కూడా. సో హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా వన్స్ ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇలా మూత అయితే పెట్టేసుకున్నాను నేను. సో మూత పెట్టేసుకొని చూసారా, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కి ఇలా వచ్చింది. ఇప్పుడు మనం ముందుగా కడిగేసి పెట్టుకున్న ఫిషెస్ని అయితే వేసేసుకుందాం. అసలు ఎప్పుడు నేను ఫిషెస్లోనే ఉప్పు కారం కూడా వేసేస్తాను. సో ఈసారి ఈ విధంగా ట్రై చేశాను. సో ఉప్పు కారం అంటదని అన్నారు మా ఆయన, చూడాలి మరి. సో ఇలా వెంట వెంటనే కలిపేయకుండా లైట్గా జస్ట్ మనం నెమ్మదిగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి, లేదంటే ఫిషెస్ అనేవి విరిగిపోతాయి కదండి. సో మీరు ఏ విధంగా చేస్తారో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తుంటాను, ప్రతిసారి ఒకేలా కాకుండా టేస్ట్ ఏమైనా చేంజ్ అవుతుందేమోనని. సో ఇట్లా వేసిన తర్వాత కూడా
ముక్కలు కూడా కొంచెం ఫ్రై అంటే కొంచెం మగ్గుతాయి కదండి. సో మూత పెట్టేసుకొని మనం పులుసుకి చింతపండునైతే ఇలా తీసుకుంటున్నానండి. సో చూసారు కదా, కొంచెం అయితే మగ్గింది. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం పసుపు, కారం వేసుకోవాలి. కారం అయితే నేను త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. సో మీరు అక్కడ ఉన్న చేపల క్వాంటిటీని బట్టి వేసుకోండి. నెక్స్ట్ సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇంకా సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకోండి. నేనైతే నా టేస్ట్కి సరిపడగా అయితే వేసేసుకున్నాను. ఇంక ఇందులో కరివేపాకు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. సో చేపల పులుసులో మీరు ఎప్పుడైనా వేసుకోకపోతే ఇప్పుడు వేసుకోండి, ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇట్లాగా ఇప్పుడు మనం చేపల పులుసు అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు కూడా కలిపేయకుండా స్లోలీ స్లోలీ కలుపుకుంటూ వెళ్ళాలండి, లేదంటే చేపలు అనేవి విరిగిపోతాయి కదా. ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్కి చేపలలో ఉన్న గ్రేవీ అంతా పైకి వచ్చేస్తుంది కదా. సో ఇట్లా ఈ విధంగా అయితే నేను చేసుకుంటాను ఫ్రెండ్స్. సో మీరు కూడా ఈ విధంగా చేసుకున్నట్లయితే నాకు కమెంట్ చేసేయండి. సో ఈ విధంగా చూసారు కదండి, కారం ఉప్పు అంతా వదిలేస్తుంది. సో కానీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా కొంచెం నెమ్మది నెమ్మదిగా పులుసు వేసాం కాబట్టి కొంచెం గట్టి పడుతుందిలేండి పీసెస్ అనేది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. సో ఇట్లా మూత పెట్టి మళ్ళీ చూడండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు చూసారా పులుసు అయితే మరిగి వచ్చింది చాలా వరకు. సో ఇలా చేపల పులుసు చూసారు కదండి ఎట్లాగొచ్చిందో. ఎక్కువ మంది ఉన్న వాళ్ళైతే ఇంకా దగ్గర చేసుకున్న బాగానే ఉంటుంది. సో పులుసు కదండి, మరి కలుపుకోవడానికి లేకపోతే బాగుండేది కదా. సో నేనైతే చూసారు కదండి ఆయిల్ అంతా ఇలా పైకి అయితే వచ్చేసింది. సో నేనైతే ఈ విధంగా చేసుకుంటాను ఫ్రెండ్స్. సో నా చేపల పులుసు ఏ విధంగా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులోకి చికెన్ సారీ ఫిష్ మసాలా అయితే తీసుకున్నాను నేను. అసలు ఎప్పుడు మేము మసాలాలు వాడము, కానీ ఫిషెస్ కర్రీ కదండి, సో కొంచెం స్మెల్ వస్తుందేమో అని చెప్పేసి కొంచెం లైట్గా అయితే ఫిష్ మసాలా కర్రీ పౌడర్ని అయితే తీసుకొచ్చారు. సో అదైతే లైట్గా వేస్తున్నాను, ఎక్కువ కూడా కాదు. సో ఇది వేసుకున్న తర్వాత మనం గార్నిష్ చేసేసుకోవడమే ఇంకా కొత్తిమీరతోనే. కొత్తిమీర కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉందట, మా ఆయన చిన్న కట్ట తీసుకొచ్చారు, అది టెన్ రూపీస్ అంట. సో దాన్ని కూడా నేను వేసేసుకున్నానండి. సో సో ఇప్పుడు వేడి మీద అయితే ఇలా పులుసు ఎక్కువగా కనబడుతుంది, కానీ చల్లారేసరికి పులుసు దగ్గరికి అయిపోతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్లాగుందో నా చేపల పులుసు ఎట్లాగుందో నాకు కమెంట్ అయితే చేసేయండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమేనండి. ప్రజెంట్ అయితే
ఇట్లా వచ్చిందండి చేపల పులుసు, దగ్గరికి అయితే అయిపోతుంది. మేము తినేసాం కదా, చాలా టేస్ట్ అయితే అనిపించింది. ఇక ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ అందరి సపోర్టు నాకు చాలా బాగా ఉంటుంది. సో తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీరతో ఇలా గార్నిష్ అయితే చేసేసుకుంటున్నానండి. యాక్చువల్గా కొత్తిమీరతో చాలామంది దించేస్తారు. సో కొత్తిమీర రసం కూడా ఉంటే చాలా బాగుంటుంది. సో మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొత్తిమీరలు ఉడికిన తర్వాత వేసిన తర్వాత ఒక్క టూ సెకండ్స్ అలా స్టవ్ పైనే ఉంచి కొంచెం సేపు ఉంటే మగ్గుతుంది కదా, మంచి టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. అసలు చేపల పులుసు చేసామంటేనే కొత్తిమీర ఉండాలి, లేదంటే బాగుండదు. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. సో మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకు కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో చేపల పులుసు అయితే ఫైనల్గా ఈ విధంగా వచ్చేసేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఏ విధంగా చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. Thanks for watching, thank you friends. So ఇట్లాగైతే చేసుకున్నాను చందువ. అసలు యాక్చువల్గా చందువ నేను తిన్నండి ఎక్కువగా, మా ఆయనకి ఇష్టం. ఇందులోనే ఒమేగా ఫ్యాటీ త్రీ ఉంటుందని మా అబ్బాయి కోసం అయితే తెచ్చారు మా ఆయన. సో ఎప్పుడు నార్మల్గా ఇంక వేరే చేపలు ఏమైనా తెస్తుంటారు, ఈసారి అయితే తీసుకొచ్చారు. సో ఎట్లాగొద్ది ఫ్రెండ్స్, బాగుంది కదా. సో బ్యాచిలర్స్ మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిగా అయితే వస్తుంది. Thanks for watching, thank you all, thank you.